బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఏంటంటే చూడండి, సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం పదవ వచనాన్ని చదువుకుందాం. గర్వం వలన జగడమే పుట్టును, ఆలోచన వినువానికి జ్ఞానము కలుగును. గర్వం వలన ఏమొస్తా ఉన్నాయంట? జగడాలు వస్తున్నాయంటే దేని వలన వస్తున్నాయి? గర్వమే కారణం. అది ఇంట బయట సంఘములో సమాజంలో ఎక్కడైనా సరే ఎవరినైనా సరే నువ్వు తప్పులు పడుతున్నావంటే, క్వశ్చన్ చేస్తున్నావంటే నీ గర్వమే అది. ఒకవేళ వారిలో తప్పులుంటే వారి నిమిత్తం నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయొచ్చు, దేవునికి విన్నవించవచ్చు. అలాగ చేయకుండా జగడమాడుతూ ఉన్నావంటే గర్వం వలన ఏమొస్తాయంట? జగడాలే వస్తాయని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుని బిడ్డలకు జగడము కూడదు. గర్వం వలన జగడం వస్తూ ఉన్నది. జగడం వలన నిన్ను నువ్వు హెచ్చించుకుంటున్నావు. నాది కరెక్టే, నాలో తప్పేమి లేదు, నేను చాలా మంచివాణ్ణి, నేను చాలా మంచిదాన్ని, వాళ్ళు చెడ్డవాళ్ళు కాబట్టి గొడవ పడుతూ ఉన్నాను అని నిన్ను నీవు హెచ్చించుకుంటూ ఉన్నావు. దాని వలన జగడాలు వస్తున్నాయి, దాని వలన నీవు తగ్గించబడుతూ ఉన్నావు, అవమానాల పాలైపోతూ ఉన్నావు. అందుకే ఇంకొక మాట ఏమని వ్రాయబడిందంటే చూడండి, సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని మనం చదువుకున్న మాట, ఎవని గర్వము వానిని తగ్గించును. ఎవరు మనల్ని తగ్గించాల్సిన అవసరం లేదు. ఫలానా వాళ్ళు మమ్మల్ని తగ్గించారు, ఫలానా వాళ్ళు మమ్మల్ని తగ్గించారు, అట్లా చేశారు ఇట్లా చేశారని మనం అంటూ ఉంటాం. అయితే దేని వలన తగ్గించబడతామంట? ఎవని గర్వము వానిని తగ్గించునని దేవుని యొక్క వాక్యము తేటగా తెలియజేస్తూ ఉంది. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలు గర్వముతో ఉంటే, అహంకారముతో ఉంటే అణచివేయబడతారని కూడా గ్రంథము తేటగా తెలియజేస్తూ ఉంది. అయితే ద్వేషిస్తూ ఉంటే మనకెందుకు మరి ఆ గర్వం? మనలో ఉంటే మనల్ని కూడా దేవుడు ఏం చేస్తాడు? ద్వేషిస్తాడు కదా. దేవుడు ద్వేషించేది మనకు అవసరమా? ప్రేమించేది అవసరమా? ఏది కావాలి మనకు? దేవుడు మనల్ని ప్రేమించాలి కదా. దేవుడు మనల్ని ప్రేమించాలంటే ఈ గర్వానికి మనం ఎక్కడుండాలో? చాలా దూరముగా ఉండాలి. అందుకే చూడండి, సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం రెండవ వచనం, అహంకారము వెంబడి ఏమొస్తా ఉన్నదంట?
అవమానము వచ్చును. అహంకారం వెంబడి ఏమొస్తా ఉన్నది? అవమానం వస్తూ ఉన్నది. ఈ అహంకారము కలిగినటువంటి వారు అవమానాల పాలవుతూ ఉంటారు. అలాగే ఇంకొక మాట ఏమని రాయబడిందంటే, ఈ అహంకారం కలిగిన వారు మూర్ఖులుగా ప్రవర్తిస్తూ ఉంటారంట, మూర్ఖత్వంతో ప్రవర్తిస్తూ ఉంటారంట. ఇటు వారందరూ కూడా దేవునికి హేయులంట. ఇటు వారిని దేవుడు అసహించుకుంటాడంట. ప్రియులారా, ఇక్కడ ఒక సా సాదృశ్యాన్ని మీ జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. ఏంటంటే, ఒకానొక సహోదరి నాకు ఫోన్ చేసి, మా నాకుండేది ఒకే కుమార్తె, ఆ కుమార్తె వివాహం చాలా ఘనముగా పెళ్లి చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను అంటే, సరేమ్మా ప్రార్థన చేద్దాం అని చెప్పాను నేను. ఆమె ఏమంటా ఉందంటే, చాలా ఘనముగా నేను చేయాలని ఆశపడుతున్నానమ్మా. ఘనముగా అంటే నీ దృష్టిలో ఎట్లమ్మా, ఎట్లా చేయాలనుకుంటున్నావు చెప్పు, ప్రార్థన చేద్దాం అన్నాను నేను. అంటే ఆమె ఏమంటా ఉందంటే, అమ్మా ఎలాంటి గొడవలు, అల్లర్లు, అవమానాలు, త్రాగుబోతుల చిందులు, లోక సంబంధమైన కార్యాలు కాకుండా దీవెనకరంగా వివాహం జరిగితే చాలు అంటుందేమో అని నేను అనుకున్నాను. అనకుండా కుమార్తె ఏమంటా ఉందంటే, ఊర్లో ఎవరు కానీ నాలాగా చేయకూడదు, ఫలానా ఆమె కుమార్తె పెళ్ళి ఊర్లో ఎవరు కూడా చేయలేదు, అట్లా చేసింది అని అనిపించుకోవాలని నాకు ఆశ ఉందమ్మా. ఊర్లో ఎవరు కూడా నాలాగా పెళ్లి చేయకూడదు, అట్లా ప్రార్థన చేయండి అని చెప్పింది. ఆమె అంటా ఉంటే నాకు నవ్వు వస్తూ ఉంది. ఊర్లో ఎవరు చేయకూడదు, ఊర్లో వాళ్ళు ఎంతోమంది అన్ని జనులు కూడా పెళ్ళిళ్ళు చేసుకుంటారు, క్రైస్తవులు పెళ్లి చేసుకుంటారు, పేదలు చేసుకుంటారు, రాజులు, అధికారులు, ప్రధానులు, రాజకీయ నాయకులు, ఆఫీసర్లు పెళ్ళిళ్ళు చేసుకుంటారు. అవన్నీ మనకెందుకు, మన రూట్లో మనం ఉంటే పోయేది కదా. ఆ కుమార్తె అనకుండా ఊర్లో వాళ్ళు ఎవరు కూడా చేయనంత గ్రాండ్గా నా కుమార్తె పెళ్లి చేయాలని ఆశ ఉందమ్మా, ప్రార్థన చేయండి. నేను ఆ పాపకి ఈ గద్దింపులన్నీ చెప్పే మనసు నాకు లేక, సరేమ్మా దేవునికి మహిమ వచ్చేటట్టుగా నీ కుమార్తె పెళ్లి జరిగేటట్టు ప్రార్థన చేద్దాంలే అన్నాను. ఆమెకు నా ఆన్సర్ నచ్చలే, నేను చెప్పిన మాట నచ్చలే. ఎందుకంటే ఊర్లో వారు ఎవ్వరు చేసినట్లుగా ఉండకూడదు, సపరేట్గా ఉండాలి అనుకుంది కాబట్టి సరిగా మూలిగి మూలక్క మాట్లాడింది. సరే నీ ఇష్టం అనుకొని నేను ప్రార్థన చేసి పెట్టేసిన. సరే, జరిగిన కార్యం ఏంటంటే, ఊర్లో వాళ్ళు ఎవరు కూడా చేయకూడదు, అట్లా చేయాలి పెళ్ళి అనుకున్నది కదా. దేవుడు ఎట్లా చేశాడో తెలుసా? పెళ్ళి పెళ్ళి స్టార్ట్ అయింది మొదలుకొని, మరలా పెళ్లి కుమార్తె అయింది మొదలుకొని పెళ్లి కుమార్తె అయ్యే రోజు ఒకరోజు, పెళ్ళికి వెళ్ళే రోజు ఒకరోజు, తర్వాత అయిపోయేంత వరకు వదలకుండా వర్షం పట్టుకున్నది. ఆమెకు రావాల్సినటువంటి గిఫ్ట్లు ఉంటాయి కదా, ఈమె అందరికీ గిఫ్ట్లు ఇచ్చి ఉంటుంది. వెండో, బంగారము, ధనము, ధాన్యము, విలువైన వస్తువులు, వస్త్రాలు ఏమేమో ఇచ్చి ఉంటుంది కదా, అవి కూడా రాకుండా దేవుడు బంధించి కట్ చేసి పడేశాడు. మూడు రోజులు అయిపోయిన తర్వాత ఆ కుమార్తె చాలా దుఃఖంతో, చాలా బాధతో, చాలా వేదనతో, అసలు బంధువులు లేకుండా, ఏమీ లేకుండా, సంబరాలు లేకుండా పెళ్ళి జరిగిపోయింది అంతే. అంత గప్చుపు అయిపోయింది. నోటి మీద వేలేసుకున్నది. అంటే మనల్ని మనం హెచ్చించుకొని గర్వంతో, అహంకారంతో విర్రవీగితే దేవుడు అవమానాలు పాలు చేస్తాడు, అణచివేస్తాడు, తగ్గిస్తాడు. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలు, దేవా నీ చిత్తమైతే నా కుమార్తె కార్యం బాగా జరిగించయ్యా, సమాధానంగా జరిగించు. ఇరు కుటుంబాలు, పెళ్లి కుమారుని ఇంటి వారికి, పెళ్లి కుమార్తె ఇంటి వారికి సమాధానంగా జరిగితే చాలయ్యా, సంతోషంగా జరిగి వారిద్దరూ భార్యాభర్తలు సంతోషంగా ఉంటే ఆ కుటుంబానికి దీవెన, మా కుటుంబానికి దీవెనకరంగా ఉంటే చాలయ్యా, నీవే ఆశీర్వదించయ్యా అని అడుక్కోవలసి ఉండగా ఊర్లో వారిని పోటు పెట్టుకొని అంతా కోల్పోయింది. ప్రభు సన్నిధిలో చేరిన మనం ఏ విషయంలో అతిశయపడ్డా, ఏ విషయంలో ఎక్స్ట్రాలు మాట్లాడొద్దండి ప్రియులారా. ప్రాముఖ్యమైన దేవా నీ చిత్తమైతే నా కుమార్తె కార్యం బాగా జరిగించయ్యా, సమాధానంగా జరిగించు. ఇరు కుటుంబాలు, పెళ్లి కుమారుని ఇంటి వారికి, పెళ్లి కుమార్తె ఇంటి వారికి సమాధానంగా జరిగితే చాలయ్యా, సంతోషంగా జరిగి వారిద్దరూ భార్యాభర్తలు సంతోషంగా ఉంటే ఆ కుటుంబానికి దీవెన, మా కుటుంబానికి దీవెనకరంగా ఉంటే చాలయ్యా, నీవే ఆశీర్వదించయ్యా అని అడుక్కోవలసి ఉండగా ఊర్లో వారిని పోటు పెట్టుకొని అంతా కోల్పోయింది. ప్రభు సన్నిధిలో చేరిన మనం ఏ విషయంలో అతిశయపడ్డా, ఏ విషయంలో ఎక్స్ట్రాలు మాట్లాడొద్దండి ప్రియులారా. ప్రాముఖ్యమైన చేసేది ఒక్కంతైతే మన మాటలు కోటలు దాటిపోయింటాయి.